దృశాద్రాఘీయస్యా దరదళిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. ఇక్కడ ఈ శ్లోకంలో కూడా అమ్మవారి యొక్క చూపుని వర్ణిస్తూ అమ్మవారి యొక్క కడగంటి చూపుని తనపై ప్రసరింపజేయమని శంకర భగవత్పాదులు ప్రార్థిస్తున్నారు. ఇక్కడ చంద్రుని వలె అమ్మ కూడా నీకు దగ్గరగా ఉండి నిన్ను బాగా ఉపాసించే ఉపాసకులపై నువ్వు అమ్మ కరుణాదృష్టిని ప్రసరింపజేసినట్లుగా దూరంగా దీనుడిగా ఉన్న నాపై కూడా నీ కరుణాదృష్టిని ప్రసరింపజేయమ్మా అని అడుగుతున్నారు. దృశాద్రాఘీయస్య అంటే అమ్మవారి యొక్క చూపు ద్రాఘీయసి అంటే చాలా దీర్ఘమైనది, అంటే చాలా ఎక్కువ దృష్టిని, ఎక్కువ ఎంత దూరంలో ఉన్నా ఆవిడ యొక్క దృష్టిని ప్రసరింపజేస్తుంది అని అర్థం. పార్వతీదేవి కైలాస పర్వతంపై ఉత్తర భారతంలో ఉంటుంది. కాగా ఈ స్తోత్రాన్ని రచించినటువంటి శంకర భగవత్పాదులు దక్షిణ భారతదేశంలో ఎక్కడో కేరళలో కాలడిలో ఉన్నారు. ఎంత దూరంలో ఉన్నా అమ్మవారి యొక్క ఉపాసకుడిపై ఉండేటువంటి ఆ దృష్టి ఏ విధంగా ప్రసరింపచేయగలదో ఆ విషయాన్ని తెలియజేస్తూ ద్రాఘీయసి అనే పదం ఇక్కడ వాడబడింది. అలాగే దరదళిత నీలోత్పల రుచ అంటే దరదళితమే అంటే నీలోత్పలం వంటి రుచితము, చాలా గొప్ప రుచితో ఉందిట. అంటే దరదళితము అంటే కొంచెం వికసించింది అని అర్థం. నీలోత్పల రుచి అంటే నల్లని కలువ పూల వంటి కాంతి అని భావం. కొంచెముగా వికసించినటువంటి నల్లని కలువ వంటి కాంతితో అమ్మ నేత్రము ప్రకాశిస్తోంది. ఇంకా దవీయాంసం దీనం అంటే శంకర భగవత్పాదులు చెప్తూ అమ్మ నేను దీనుడని, అదీ కాక నీకు దవీయాంసం అంటే చాలా దూరంగా ఉన్నాను. పైన చెప్పినట్లుగా శంకర భగవత్పాదులు ఈ స్తోత్రానికి కర్త దక్షిణ భారతదేశంలో దూరంగా ఉన్నారు కనుక అమ్మని దూరంగా ఎంత దూరంలో ఉండి ఉపాసించినా ఆ తల్లి యొక్క దృష్టి ఉపాసకుల మీద తప్పకుండా ఉంటుంది. జగన్మాతను చక్కగా ఉపాసన చేయలేని వారంతా ఆమెకు దూరంగా ఉన్నట్లే కదా. ఇక్కడ శంకర్లు తాను అమ్మను చక్కగా సేవించలేకపోతున్నందువల్ల దూరంగా ఉన్నానని అమ్మకు చెప్పుకుంటున్నారు. దూరంగా ఉన్నప్పటికీ తనను మర్చిపోవద్దని, దయను చూపించమని, తాను దీనుడనని కనుక అమ్మ దయకు అర్హుడనని చెప్పుకుంటున్నారు. ఇంకా స్నపయ కృపయా మామపి శివే, శివ అంటే శివుని ఇల్లాలైనటువంటి పార్వతి, శివ అంటే మంగళమూర్తి. అమ్మ మామపి అంటే నన్ను కూడా, కృపయా స్నపయ అంటే నీ దయారసంతో నన్ను తడుపమ్మ అని అర్థం. నాపై నీ దయావర్షాన్ని కురిపించు అని భావం. దూరంగా ఉన్నానని దీనుడనని భావించకుండగా తనపై దయను చూపించమనే కోరికని శంకరులు తెలియజేస్తున్నారు. అమ్మ, నీది దీర్ఘదృష్టి కనుక నేను దూరంగా ఉన్నా దయ చూపించవచ్చు. కృపారసంతో స్నానం చేయించమని కోరడం గొప్ప కోరిక, నీ దయలో నన్ను ఓలలాడించమ్మా అని ప్రార్థిస్తున్నారు. ఎందుకంటే అమ్మవారి యొక్క ప్రేమ ఆ అవ్యాజ కరుణామూర్తి కదా తల్లి. అనేనాయం ధన్యో భవతి, అమ్మ నీవు నేను కోరినట్లు నీ కడగంటి చూపు నామే ప్రసరింపజేస్తే నేను ధన్యుడనవుతాను. అయం ధన్యః భవతి అంటే వీడు ధన్యుడవుతాడు అని అర్థం. ఇంకా నచతే హాని రియత, అలా నీ యొక్క కడగంటి చూపును నామే ప్రసరింపజేస్తే నీకేమి లోటు ఉండదు కదమ్మా. ఈయత అంటే ఇంత మాత్రం చేత నీకేమి నష్టం రాదు. పైగా తే హాని నచ, నీకే లోటు రాదమ్మా. దేవి అవ్యాజ కరుణామూర్తి, ఆమె కరుణారస సాగరము. అందువల్ల కొంచెం ప్రేమతో కడగంటి చూపుని భక్తునిపై ప్రసరింపజేసినంత మాత్రం చేత అమ్మవారికి ఏమీ లోటు రాదు అని చెప్తూ తనపై దయను చూపిస్తే అమ్మకి కష్టమేమీ ఉండదు, నష్టమేమీ లేదు అని చెప్తున్నారు. అందుకనే దయామూర్తి అని, కృపారస సాగరాన్ని, సాంద్ర కరుణ అని లలితా సహస్రనామంలో చాలా చోట్ల వస్తుంది. ఇంకా వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరహ. హిమకరహ అంటే చంద్రుడు. చంద్రుడు తన కిరణ ప్రసారాన్ని అడవిలో దీనులపైన, కుటీరాలపైన, నగరాల్లోని మహారాజుల మేడలపైన సమంగానే ప్రసరింపజేస్తాడు. చంద్రుడికి అందరూ ఒకటే అని భావం కదా. చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను. ఆ చంద్రుడికి సర్వసమభావం ఉంటుంది కనుక అమ్మవారికి కూడా సర్వసమభావం ఉంటుంది అని ఉండాలి అని ధ్వని. కనుక గొప్పవారికి ఎదుటివారు ఎక్కువ తక్కువ అనే భావం ఉండదు. చంద్రుడి వలె నువ్వు కూడా గొప్ప తక్కువ అనే తేడా లేకుండా సమభావంతో మాబోటి అల్పుల యందు సైతం నీ కరుణాదృష్టిని ప్రసరింపజేయమ్మా అని కోరుతున్నారు. అంటే ఇక్కడ అమ్మవారిని కోరడం కూడా ఒక రకమైనటువంటి ఆవిడతోటి ఒక అజమాయిషీగా, అమ్మ నా మీద నువ్వు దయ చూపించాల్సిందే, నేను దీనుణ్ణి, నాకేమీ తెలియదు, నాకేమీ రాదు, నీ యొక్క కరుణాకర కటాక్ష వీక్షణ నా మీద చూపించినంత మాత్రం నీకేం నష్టం లేదులే, నువ్వు చూపించు అని ఒక రకమైనటువంటి వ్యంగ్యంతో మాట్లాడడం అని చెప్తూ అమ్మతోటి ఒక వాత్సల్యంతో కూడిన పుత్రుడు ఏ రకంగా మాట్లాడతాడో ఆ రకంగా శంకర భగవత్పాదులు తెలియజేస్తూ మనందరినీ కూడా అమ్మవారి యొక్క దయారసంలో తడిపే విధంగా ఆ శంకర్లు చేస్తున్నందుకు ఆయనకి కృతజ్ఞతలు నిరంతరము మనం తెలియజేయవలసుకున్నటువంటి అవసరం ఎంతైనా ఉంది అనే విషయాన్ని తెలియజేస్తూ శ్రీమాత్రే నమః.